పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం గుంటూరు, విజయవాడ నగరాల మధ్య మంగళగిరి వద్ద నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ ఈరోజు సరికొత్త రికార్డు సృష్టించింది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అక్షరాల 25 లక్షల మంది పేషెంట్లు ఓపీడీ ద్వారా వైద్య పరీక్షలు నిర్వహించినట్టు ఎయిమ్స్ హాస్పిటల్ ఈరోజు సగర్వంగా ప్రకటించింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా 285 ఎకరాల్లో ఈ హాస్పిటల్ నిర్మించారు. 2019 మార్చి నెలలో ఓపీడీ విభాగాన్ని ప్రారంభించారు. మొదట్లో కేవలం 200, 300 మంది పేషెంట్లు మాత్రమే వచ్చేవాళ్ళు. నేడు రోజుకు సరాసరి 3000 నుంచి 3500 మంది పేషెంట్లు వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. ఈ హాస్పిటల్లో దాదాపు 40 నుంచి 45 డిపార్ట్మెంట్లు పనిచేస్తూ ఉన్నాయి. రానున్న కాలంలో ఎంతో కీలకమైనటువంటి కార్డియాలజీతో పాటు మరికొన్ని వైద్య సేవలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ రానున్నట్టు ఎయిమ్స్ అధికారులు తెలియజేశారు.